శ్రీమాత్రే నమః. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఏకాదశి ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భారతీయులకు ఉన్నన్ని పండుగలు ఇతర దేశస్థులకు లేవు. ప్రతి పండుగలోనూ ఎన్నో ధార్మిక, ఆధ్యాత్మిక, వైజ్ఞానిక, ఆరోగ్యాది విశేషాలు లీనమై ఉంటాయి. వాటిని గుర్తించి అంతర్యాన్ని గ్రహించి ఆయా పండుగలు, వ్రతాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే వేదవాంగ్మయ హైందవ ధర్మ ఫలాలు సిద్ధిస్తాయి. సర్వము కాలాధీనం. కాలము శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో నడుస్తుందని పెద్దలు సూచించారు. అనంత శక్తివంతమైన కాలాన్ని సౌరం, చాంద్రం, సావనం, నక్షత్రం అని 4 విధాలుగా సూచించి గణించడం జరిగింది. దక్షిణాదిలో సౌర చాంద్రమానాలే గణనీయాలు. మనం చైత్ర వైశాఖ మాసాలని పాడ్యమి విధియ తిథుల్ని చాంద్రమానం ప్రకారం గణిస్తున్నాము. చంద్రుడున్న నక్షత్రాన్ని బట్టి గణించేవి చైత్రాది మాసాలు. సూర్యున్న ఆధారంగా సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించి ఉండే నెల రోజులకు ఆయా మాసంగా చెప్పబడుతుంది. చాంద్రమానం ప్రకారంగా పక్షములో రోజులలో 11వ తిథి ఏకాదశి అని మనం పిలుస్తూ ఉంటాం. మనకి ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశుల పేర్లు మరియు ఫలితాలు తెలుసుకుందాం. చైత్ర శుక్ల ఏకాదశి కామద, కోరికలు తీరుస్తుంది. చైత్ర బహుళ ఏకాదశి వరూధిని, సహస్ర గోదాన ఫలమిస్తుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని, దరిద్రుడు ధనవంతుడవును. వైశాఖ బహుళ ఏకాదశి అపార రాజ్య ప్రాప్తి. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నిర్జల ఆహార సమృద్ధి. జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని, పాపాలను హరిస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి దేవశయని, సంపద ప్రాప్తి. విష్ణువు యోగ నిద్రకు శయనించే రోజు. ఆషాఢ బహుళ ఏకాదశి కామిక, కోరిన కోరికలు ఫలిస్తాయి. శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద, సత్సంతాన ప్రాప్తి. శ్రావణ బహుళ ఏకాదశి అజ, రాజ్య, పత్ని, పుత్ర ప్రాప్తి మరియు ఆపన్నివారణం. భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన, యోగ సిద్ధి. యోగ నిద్రలో విష్ణువు ప్రక్కకు పొర్లును కనుక పరివర్తన అని పేరు. భాద్రపద బహుళ ఏకాదశి ఇందిర, సంపదలు, రాజ్యము ప్రాప్తించును. ఆశ్వీజ శుక్ల ఏకాదశి పాపాంకుశ, పుణ్యప్రదం. ఆశ్వీజ బహుళ ఏకాదశి రమ, స్వర్గప్రాప్తి. కార్తీక శుక్ల ఏకాదశి ప్రబోధిని, జ్ఞానసిద్ధి. కార్తీక కృష్ణ ఏకాదశి ఉత్పత్తి, దుష్ట సంహారం. మార్గశిర శుక్ల ఏకాదశి మోక్షద, మోక్షప్రాప్తి. మార్గశిర కృష్ణ ఏకాదశి విమల, అజ్ఞాన నివృత్తి. పుష్య శుక్ల ఏకాదశి పుత్రద, పుత్రప్రాప్తి.
పుష్య కృష్ణ ఏకాదశి కళ్యాణి, ఈతి బాధ నివారణ. మాఘ శుక్ల ఏకాదశి కామద, శాప విముక్తి. మాఘ కృష్ణ ఏకాదశి విజయ, సకల కార్య విజయం. ఫాల్గుణ శుక్ల ఏకాదశి అమలకి, ఆరోగ్యప్రదం. ఫాల్గుణ కృష్ణ ఏకాదశి సౌమ్య, పాప విముక్తి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా Aadhyathmikakriya ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.